డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని నివాళులు అర్పించాలని బిఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ట్యాంక్ బండ్కు వెళ్తున్న బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు నాయకులను అక్రమంగా హౌస్ అరెస్టులు చేయడం ప్రజాపాలన అనిపించుకోదని గృహ నిర్బంధాలు ప్రభుత్వం అంటారని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేక్ అన్నారు. అక్రమంగా అరెస్టు చేస్తున్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి మీ పద్ధతి నిరంకుశ పాలన మార్చుకోవాలన్నారు. ఇది ప్రజాపాలన కాదు, నిరంకుశ పాలనని రాబోయే రోజుల్లో దీనికి గట్టి గుణపాఠం చెబుతామన్నారు. గత అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలకు జవాబు ఇవ్వకుండా పారిపోయారన్నారు. తొమ్మిదవ తారీఖు రోజు నుండి మొదలయ్యే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఎండగడతామన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చాలా విషయాలు చర్చిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ ని విమర్శించారు.
అన్నా, నేను చెయ్యటం మా తమ్ముడు వస్తలేడు. రైట్.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈరోజు పూర్తిగా నియంత్రిత పాలన తీసుకొచ్చి ఎమర్జెన్సీ రోజున తలపెట్టే విధంగా రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన కొనసాగుతా ఉన్నది. పేరుకేమో ప్రజాపాలన, కానీ చేసేది మొత్తం నిరంకుశ పాలన అని చెప్పి స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మరి ఆరు గ్యారంటీలు వంద రోజుల్లోనే చెప్పి మరి దాన్ని ప్రశ్నిస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని గొంతు నొక్కే విధంగా, గొంతు కోసే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి ఈరోజు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా అందరం కూడా మరి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారి కేసీఆర్ గారి నాయకత్వంలో స్థాపించినటువంటి సంగతి తెలిసిందే. మరి ఈరోజు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా అక్కడ వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా అక్కడ వారిని నివాళులు అర్పించి ఈరోజు రాజ్యాంగ ఉల్లంఘన ఏ రకంగా జరుగుతోంది తెలంగాణ రాష్ట్రంలోని చెప్పడానికి మాకు నిరసన వ్యక్త కార్యక్రమం చెప్పడానికి వెళ్తామంటే ఈరోజు హౌస్ హౌస్ అరెస్టులు చేసి అక్రమ నిర్బంధనలు చేసి ఈరోజు ఇదంతా కూడా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మరి పనిచేస్తోంది మన ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తాం. బాబు గడిచిన సంవత్సరం కాలంలో కూడా అన్ని కూడా ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు తుంగులో తొక్కలమే కాక సరైన పరిపాలన అంది అందించలేక చితి చితికిల పడిపోయి ప్రజల నుంచి వచ్చే తీవ్ర వ్యతిరేకతని మరి తట్టుకోలేక మరి బీఆర్ఎస్ పార్టీ పైన, మా నాయకత్వం పైన బురద జల్లే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆది నుంచి కూడా చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు చాలా అంటే చాలా అమానుషం, ఈరోజు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భం కూడా మమ్మల్ని ఆ విగ్రహం దగ్గర పోకుండా మరి వారు చేయడం, మేము కూడా అధికారికంగా చేసేటువంటి దాఖలాలు లేవు. మేము కూడా పోయి ఇక్కడ వారికి ఈరోజు నివాళులు అర్పిస్తామంటే పోలేని పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిందంటే మరి వారి యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో తిరుగుబాటు తప్పదు, వారికి పతనం తప్పదు. ప్రజా కోర్టులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి శిక్ష తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికే మా నాయకులపైన అనేక అనేక కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి, గ్రామ స్థాయి నుంచి తీసుకుంటే రాష్ట్ర స్థాయి నాయకులందరిపైన అక్రమ కేసులు పెట్టి మరి వారిని బెదిరించే విధంగా, వారిని ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజా క్షేత్ర క్షేత్ర స్థాయిలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. రాబోయే రోజులు ఈ సంవత్సరం కాలం అంతా కూడా చాలా మేము శాంతియుతంగా మేము ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని చెప్పేసి ఇలాంటి ఆందోళన కార్యక్రమాలకి, ఉద్యమాలకి మేము ఎక్కడ పిలుపునివ్వలేదు. కానీ రాబోయే రోజుల్లో తప్పకుండా తప్ప ఇవన్నీ కూడా ఆందోళన తప్పవు, ప్రజలను తిరుగుబాటు తప్పదు. మేము బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు అండగా ఉండు ప్రజ ప్రజలకు అండగా ఉండి వారి యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే కూడా మమ్మల్ని అనగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈరోజు మాత్రం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా కూడా మాకు అక్కడ వెళ్లకుండా గృహ నిర్బంధం చేసేసి అడ్డంకులు సృష్టించడం ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పేసి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
తొమ్మిది తారీఖు నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. ఇలాంటి ఎలాంటి
ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో చాలా అంశాల పట్ల చర్చ జరిగే అవసరం ఉన్నది. కానీ వారు గత బడ్జెట్ సమావేశాలు కూడా తప్పించుకొని తోక ముడుచుకొని బంద్ చేసుకుని వెళ్ళిపోయినారు. ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, వంద రోజుల్లో చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు ఈరోజు సంవత్సరం అయిపోయింది, మూడు వందల రోజులు మూడు వందల అరవై రోజులు అయిపోయింది. హామీలు నెరవేర్చడమే కాకుండా వారి పరి పరిపాలనలో వైఫల్యాలు, వారు తీసుకొచ్చినటువంటి హైడ్రా ద్వారా ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, మూసీ ప్రక్షాళన అని చెప్పేసి ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈరోజు లగచర్లలో స్థలాలు అక్కడ ఉన్నటువంటి గిరిజనుల లంబాడాల భూములు లాక్కునే ప్రయత్నం ఏ రకంగా చేసినారు, ఈరోజు అలా అట్లా అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు అదేవిధంగా హైదరాబాద్ నగరాన్ని కూడా పూర్తిగా విస్మరించినారు. నగరాన్ని పూర్తిగా విస్మరించి నేను ఏదో ఫోర్త్ సిటీ కడుతున్నాను అని చెప్పేసి అక్కడ వారు దృష్టి కేంద్రీకరించి నగరాన్ని కూడా పూర్తిగా విస్మరించారు. కాబట్టి.